ఓం శాంతి. ఈ మాసం పత్రపుష్పంలోని త్రిమూర్తి దాదీల యొక్క అమృత వచనాలు, అమూల్యమైనటువంటి మహావాక్యాల్లో భాగంగా ఈరోజు దాది ప్రకాష్ మణి గారి అమృత వచనాలు విందాము. ఈ క్లాస్ని దాది 1989 1989లో చేయించటం జరిగింది. మరి ఈ క్లాస్ యొక్క థీమ్ ఏంటంటే బేఫికర్ బేగంపూర్ కే బాద్షాహ్ కి శ్రేష్ఠ స్థితి, నిశ్చింత చక్రవర్తుల యొక్క శ్రేష్ఠ స్థితి, నిశ్చింతాపురం యొక్క నిశ్చింత చక్రవర్తుల శ్రేష్ఠ స్థితి. దాదీజీ కా పర్సనల్ అనుభవం, దాది గారి పర్సనల్ అనుభవం నుండి మనం వింటున్నాము. మొదటి పాయింట్, कई लोग मेरे से यह सवाल पूछते हैं कि दादी आपको कोई फिक्र होता है। దాది అంటున్నారు, చాలామంది నాతో ప్రశ్నిస్తారు, దాది మీకేమైనా చింత కలుగుతుందా అని అడుగుతారు. क्योंकि जानते तो है कि आखिर इतने बड़े कार्य व्यवहार की कई बातें होती है, रोज की अनेक बातें हर मिनट में आती जाती है। అంటే తెలుసు అన్నమాట, ఎంత పెద్ద కార్య వ్యవహారాల్లో జరుగుతున్నప్పుడు ఎన్నో విషయాలు నడుస్తాయని తెలుసు అందరికీ. రోజు అనేకమైన విషయాలు ప్రతి నిమిషము వస్తూనే ఉంటాయి. कई बार तो एक में दूसरी, दूसरी में तीसरी बात आती तो फिक्र तो रहना चाहिए ना. కొన్నిసార్లు అయితే ఒకటి నుంచి రెండు, రెండు నుంచి మళ్ళీ మూడు విషయాలు ఇలా వస్తూనే ఉంటాయి. మరి చింత అయితే అవ్వాలి కదా. परंतु बाबा का मुझे यह सचमुच पर्सनल वरदान है कि हमें ना कोई भी फिक्र होता, ना कोई चिंता होती, ना कोई चिंतन चलता। इसका कारण है कि हम निमित्त है। మరి ఇన్ని విషయాలు వస్తూ ఉంటే చింత అయితే కలగాలి కదా అని అంటారు. కానీ బాబా యొక్క నాకు నిజంగా చెప్తున్నాను, దాది అంటున్నారు, సత్యంగా అంటున్నాను, పర్సనల్ వరదానము, నాకు ఎలాంటి చింత జరగదు, ఎలాంటి భయము కలగదు, ఎలాంటి చింతన నడవదు. దీనికి కారణం ఏంటి? ఇన్ని విషయాలు వచ్చినా కానీ ఎలాంటి చింత చింతన నడవదంటే కారణము దాది అంటున్నారు, దీనికి కారణము నేను నిమిత్తంగా ఉన్నాను. ఈ భావం ద్వారా దాదీకి ఇంకా వేరే ఏ భావాలు కలగవు. ఫిక్రాత్ కర్నే వాళ్ళ కరే, మ్యా క్యో కరు. చింత చేసేవాడు చేయాలి, నేనెందుకు చేయాలి? ఎవరైతే ఓనర్ ఉన్నారో వాళ్ళకి చింత కదా, చూసుకునే వాళ్ళకేముంది ఎలా ఉంటే కూడా. సో చింత చేయాల్సిన వాళ్ళు చెయ్యాలి, బాబాకు చింత కలగాలంటే. మేరీ కోయి రచన హే క్యా జో మే ఫికర్ కరు, ఇదేమన్నా నా రచననా నేను చింత చేయడానికి? తేరీ రచన హే तो उनका फिक्र करो, मुझे आप कहते हो कि यह कार्य करो तो मैं करती हूँ, तू कराने वाला है, हम निमित्त हैं। మరి ఎవరి రచన ఉందో వారికి చింత కలగాలి. మీరు అంటారనమాట, అది ఈ కార్యాన్ని చెయ్యండి అంటారు, నేను చేస్తాను. మీరు చేయించేటువంటి వారంటే శివబాబా చేయించేటువంటి వారు, నేను నిమిత్తంగా ఉన్నాను. అచ్చా హై తో భీ ఆప్ బైఠే హో, రాంగ్ హువా తో భీ ఆప్ జవాబ్దార్ హో. తో ఫిక్రాత్ కిస్కి? మంచిగా జరిగిందనుకోండి, అప్పుడు కూడా మీరు కూర్చొని ఉన్నారు. ఒకవేళ తప్పు జరిగిందనుకోండి, అప్పుడు కూడా మీరు జవాబుదారీ ఉన్నారు. కాబట్టి చింత దేని గురించి? చింత ఎవరికి కలగాలి? कोई बात है, प्लान करो, राय करो, कैसे करे क्या करे, लेकिन చింత కిస్ చీజ్కి? ఏదైనా విషయం జరిగిందనుకోండి, తప్పకుండా ప్లాన్ చేయండి, సలహాన్ని ఇచ్చిపుచ్చుకోండి, ఎలా చేయాలి ఏం చేయాలి అనేది. కానీ చింత ఏ విషయం గురించి ఉంది? సలహా ఇవ్వాలి, ఇచ్చిపుచ్చుకోవాలి, చెయ్యాలి, కానీ చింత చేయకూడదు. చింత చితాకే బరాబర్ హై, హమ్ కభీ చింత కర్తే నహీ. ఆప్ లోగోనే కభీ దేఖా హై? దాది అంటున్నారు చింత అనేటువంటిది చితి సమానమైనటువంటిది. మనం ఎప్పుడు చింత చేయకూడదు. దాది అడుగుతున్నారు, మీరు ఎప్పుడన్నా నన్ను చూసారా చింత చేయటము? ఫికర్ సే ఫారిక్ కింద స్వామి సద్గురు, తో ఫికర్ వహ కరే హమ్ క్యో కరే. భగవంతుడు మనల్ని చింతల నుంచి అతీతంగా చేసినటువంటి సద్గురు ఉన్నారు. మరి చింత దేనికి చేయాలి? మనం ఎందుకు చేయాలి చింత? రెండో పాయింట్, आप सभी बाप दादा के दिल तख्त पर बैठ जाओ तो किसी चीज़ का फिक्र नहीं होगा. మీరందరూ బాప్ దాదా యొక్క హృదయ సింహాసనం పైన కూర్చోండి, అప్పుడు ఏ విషయం యొక్క చింత ఉండదు. जो खिलावे वो खाना है, जो पहनावे वो पहनना है. अगर उसे हमें बेगरी पार्ट में रखना होगा तो भी हम उसमें राज़ी, अगर हमें राजकुमारों की तरफ पालेंगे तो भी राज़ी है. దాది అంటున్నారు, ఏది తినిపించాలనిపిస్తే ఆయన తినిపించింది మనం తినాలి, ఏది తొడిగిస్తే అది తొడుక్కోవాలి. ఒకవేళ వారికి మనల్ని అందరినీ బెగ్గరిపాట్లో ఉంచేటువంటి సంకల్పం ఉంది అనుకోండి, దాంట్లో కూడా మనం రాజీనే. ఒకవేళ బాబా మనల్ని రాజకుమారులాగా పోషించాలనుకున్నారనుకోండి, దాంట్లో కూడా మనం రాజీనే. బాకీ కిస్ చీజ్కి చింత? ఆయన ఎలా చూసుకోవాలంటే అలా చూసుకుంటాడు, మనం ఎందుకు చింతించాలి? बाबा कहता है सर्विस करो, हम कहते हैं हाँ जी, आप करावनहार है, जो भी कराए हम सदा तैयार है. బాబా అంటారు సర్వీస్ చేయండి, మనం అంటాం ఓకే బాబా, సరే బాబా అని. మీరు చేయించేటువంటి వారు మేము చేస్తూ ఉంటాము, మీరు ఏం చేయిస్తే అది చేయడానికి మేము సదా తయారుగా ఉన్నాం, రెడీగా ఉన్నాము. మూడవ పాయింట్, హమ్ సబ్కా ఏక్ he మంత్ర హే, జీ హజూర్ హమ్ హాజిర్ హే.
మనందరిది ఒకటే మంత్రం, జీ హజూర్, మేము హాజరై ఉన్నాము. వహ్ హజూర్ హే జో హుకుం కరే, ఆయన యజమాని. మరి మనమందరము కూడా ఆయన యొక్క ఏదైతే ఆజ్ఞ ఇచ్చారో దానిపైన నడుస్తాము. బాకీ చింత క్యా కరు, ఆయన ఏమి ఆజ్ఞాపిస్తే అది చేస్తాం, అంతేకాని చింత ఎందుకు చేయాలి. అధిక్ సే అధిక్ బస్ యహీ కహేగా నా, सूखा रोटली खाओ तो भी खाएंगे, कहेंगे 56 प्रकार का खाना खाओ तो भी खाएंगे. ఎక్కువలో ఎక్కువ ఏమవుతుంది, ఎండిపోయిన రొట్టెని తినండి అని అంటారు, అంతే కదా. అదైనా తింటాం. 36 ప్రకారాల భోజనాలు పెడితే అదైనా తింటాము. హమారే లియే దోనో బరోబర్ హే, మా కోసము ఎండిపోయిన రొట్టె కూడా ఒకటే, అలాగే 36 ప్రకారాల భోజనాలు పెట్టినా ఒకటే, ఏదైనా ఒకటే. ऐसे भी कई योगी होते हैं, गुफा में रहते हैं, एक एक मास पानी पर रहते हैं। कोई टाइम आएगा तो हम भी पानी पर रह लेंगे. ఇలా కూడా యోగులు ఉంటారు, కొంతమంది గుహల్లో ఉంటారు, ఒక్కొక్క మాసం వరకు నీళ్లపైనే బతుకుతూ ఉంటారు, నీళ్లే తాగుతూ జీవిస్తూ ఉంటారు అని దాది అంటున్నారు. ఏదైనా అట్లాంటి టైం వస్తే మేము కూడా నీళ్లపైన జీవిస్తాము అని అంటున్నారు దాది. నాలుగవ పాయింట్, సమర్పిత్ వహ్ హే జో కదం కదం శ్రీమత్ కే ఫర్మాన్ పర్ చల్తా హే. సమర్పితులు అని ఎవరిని అంటారంటే ఎవరైతే అడుగడుగున కూడా శ్రీమతం యొక్క ఆజ్ఞ పైన నడుస్తారో వారే. యహీ హమారా ధర్మ్ హే, మర్యాద హే, శ్రీమత్ హీ ఆజ్ఞ హే. ఇదే మన యొక్క ధర్మము, మన యొక్క మర్యాద, ఇదే మన యొక్క శ్రీమతము ఆజ్ఞ ఉంది. తో బాబాకి ఆజ్ఞ మే సదైవ్ చలో, కాబట్టి బాబా యొక్క ఆజ్ఞ పైన ఎల్లప్పుడూ నడుస్తూ ఉండండి. మే కదం కదం శ్రీమత్ పర్ చల్ రహా హూँ, ఇస్కా చార్ట్ నోట్ కరో. నేను ప్రతి అడుగులో కూడా శ్రీమతం పైన నడుస్తున్నానా అనేటువంటిది మీ నోట్ చేసుకోండి. ప్రతి అడుగు కూడా శ్రీమతం అనుసారంగా ఉందా అని. నెక్స్ట్ ఐదవ పాయింట్, శ్రీమత్ कहती है रोज मुरली सुनो, सवेरे उठो, ज्ञान स्नान करो, मर्यादाओं में चलो, पवित्र रहो, బ్రాహ్మణ కుల్కి లాజ్ రఖో. శ్రీమతం ఏం చెప్తుంది? చాలా చెప్తుంది. ఏమేమి? రోజు మురళి వినండి, ఉదయమే లేవండి, జ్ఞాన స్నానాన్ని చేయండి, మర్యాదలపైన నడవండి, పవిత్రంగా ఉండండి, బ్రాహ్మణ కులానికి కలంకితులుగా చేసేటువంటిది ఏమీ చేయకండి, బ్రాహ్మణ కులానికి వన్న తెచ్చే విధంగా, గౌరవించే విధంగా ఉండండి. दूसरों की सर्विस करो, सभी को बाबा परिचय दो, సేవా కరో, యహ సబ్ శ్రీమత్ హే. ఇతరుల యొక్క సేవ చేయండి, అందరికీ బాబా పరిచయాన్ని ఇవ్వండి, సేవ చేయండి, ఇదంతా కూడా శ్రీమతమే బాబాది. अब बाबा ने हम सबको यही अंतिम श्रीमत दी है कि बच्चे तुम्हारे जो पुराने संस्कार है उन्हें ख़त्म करने के लिए याद की यात्रा में रहो.
ఇప్పుడు బాబా మనందరికీ అంతిమ శ్రీమతాన్ని ఇచ్చారు. ఏమని? పిల్లలు, మీ దగ్గర ఏవైతే పాత సంస్కారాలు ఉన్నాయో వాటిని సమాప్తం చేయడాని కోసము యోగం యొక్క యాత్రలో, స్మృతి యాత్రలో ఉండండి. ఏకాగ్రత కా అభ్యాస్ కరో, అశరీరి బనో. ఏకాగ్రత యొక్క అభ్యాసాన్ని చేయండి, అశరీరులుగా అవ్వండి. యహ అభ్యాస్ కమీ కమ్జోరియోం కో ఖతం కరేగా. ఈ అభ్యాసము ఏవైతే లోపాలు బలహీనతలు ఉన్నాయో వాటన్నిటిని సమాప్తం చేస్తుంది. నెక్స్ట్ ఆరో పాయింట్, हम समर्पित बच्चों के मुख से सदैव रतन निकलने चाहिए, कभी कुवचन नहीं निकले. దాది సమర్పితమైనటువంటి వారితో కలుస్తున్నారు కాబట్టి మనం సమర్పిత పిల్లల నోటి నుండి ఎల్లప్పుడూ రత్నాలే వెలువడాలి, ఎప్పుడూ చెడు మాటలు రాకూడదు. క్రోధముక్త హోకర్ రహో, दृष्टि वृत्ति सदा पावन रहे तो हर चलन से बोल से बाप दादा का नाम बाला कर सकेंगे. క్రోధముక్తులుగా అయి ఉండండి. దృష్టి వృత్తి అన్నిటినీ పావనంగా ఉంచుకున్నట్లయితే ప్రతి నడవడిక ద్వారా మాట ద్వారా బాప్దాదా యొక్క పేరుని ప్రత్యక్షం చేయగలుగుతారు. లాస్ట్ పాయింట్, ఏడో పాయింట్, సమర్పిత్ మన ఏక్ బాబా he Mera Sansar హే. సమర్పితము అని అంటే ఒక్క బాబానే నా ప్రపంచము, బాకీ నా కోయి మేరా నా కోయి మేరే, ఇంకా వేరే ఎవ్వరు నా వారు కాదు. అక్కయ్యలు అన్నయ్యలు ఎంతమంది ఉన్నా అందరు నా వారు, ఎవరు లేరు. మేరే దిల్ మే భీ తూ హే, నయనోं में भी तू है, सिर पर भी तू है, बाहों में भी तू है, तेरे सिवाय మేరా కోయి నహీ. బాబా మీరే నా హృదయంలో ఉన్నారు, మీరే నా కళ్ళల్లో ఉన్నారు, మీరే నా తలపైన ఉన్నారు, మీరే నా బాహుల్లో కూడా ఉన్నారు, మీరు తప్ప నాకు ఇంకెవ్వరూ లేరు. తుమ్హీ సే సును, తుమ్హీ సే బోలు, తుమ్హీ సే హర్ సంబంధ నిభావు. మీతోనే వింటాను, మీతోనే మాట్లాడతాను, మీతోనే ప్రతి సంబంధాన్ని నిభాయిస్తాను. ऐसा नष्टो मोह स्मृति स्वरूप रहने वाला ही अंत समय के సెకండ్ के పేపర్ में పాస్ విత్ ఆనర్ బన్ సకేంగే. ఇలా నష్టోమోహులుగా స్మృతి స్వరూపంగా ఉండేటువంటి వారే అంతిమ సమయంలో సెకండ్ యొక్క పేపర్ పరీక్ష వచ్చినప్పుడు పాస్ విత్ ఆనర్గా కాగలుగుతారు. ఇది దాది గారి చాలా చిన్న క్లాసు. నిశ్చింతాపురం యొక్క నిశ్చింత చక్రవర్తుల యొక్క శ్రేష్ఠ స్థితి ఎలా ఉండాలి అనేటువంటిది, మరియు చింతలు లేకుండా నిశ్చింతాపురము అని అంటే చింతలు లేని ప్రపంచానికి చింతలు లేని చక్రవర్తులుగా కావాలి. చింత దేని గురించి అని దాది ఎంత చక్కగా వర్ణించారు. శ్రీమతం అంటే ఏంటి, సమర్పితమైనటువంటి పిల్లలు ఎలా ఉండాలి, ఒక్క బాబా తప్ప రెండోది ఏమీ లేదు నాకు, ఒక్క బాబానే ప్రపంచము, నీతోనే ఉంటాను, నీతోనే తింటాను, నువ్వు తినిపించింది తింటాను, నువ్వు వేసింది వేసుకుంటాను, అన్నీ కూడా ఇలా బాబాతోటి. మీరందరూ గృహస్థంలో ఉండేవాళ్ళు కూడా ఇలాగే భావిస్తారు కదా, బాబా మీతోనే ఉంటాను, మీరేం తినిపిస్తే అది తింటాను, మీరు ఏం తొడిగిస్తే అది తొడుక్కుంటాను, ఎక్కడ పెడితే అక్కడ ఉంటాను. ఇలా సమర్పిత భావంతో ఎలా ఉండాలి అనేటువంటిది దాది చక్కగా చెప్పారు. మనం ఈ వారం అంతా కూడా ఇలాంటి భావంతోనే మన యొక్క జీవితాన్ని, బ్రాహ్మణ జీవితాన్ని గడుపుతాము. అచ్చా, ఓం శాంతి.